ఇక అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో జరిగిన ఇసుక దందాపై విచారణ చేయాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు మైనింగ్ అధికారులను ఆదేశించారు. నర్సీపట్నం మండలం గబ్బాడలో ఏర్పాటు చేసిన ఇసుక డిపోను పరిశీలించిన అనంతరం మైన్స్ ఎండీ ప్రవీణ్ కుమార్తో స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి అనుమతులు లేకుండా వేల టన్నుల ఇసుకను ఈ డిపోలో డంప్ చేశారని, దీనిపై రెవెన్యూ, మైనింగ్ శాఖల అధికారులకు తెలియదని చేతులు దులుపుకోవడం సిగ్గుచేటన్నారు. ప్రస్తుతం డిపోలో దాదాపు అరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వ ఉన్నట్లు అంచనా వేశారు అధికారులు. దీనిపై సమాచారం సమావేశం నిర్వహించి సమాచారం సేకరించాలని ఆర్డీఓ నిర్ణయించారు.
లేదు సార్, ఇప్పుడు మీ ఇసుక శాండ్ రీచ్లో ఉన్నాను, ప్రస్తుతం రీచ్లో ఉన్నాను. నర్సీపట్నంలో రీచ్ పెట్టారు గవర్నమెంట్ అప్పుడు. అక్కడికి దగ్గర దగ్గర అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇసుక తీసుకొచ్చారండి.
No.
ఇప్పుడు ఇసుక కూడా ఇక్కడే ఉంది, రెడీగా ఉంది. అయితే ఇప్పుడు ఈ మనం మన ఆఫీసర్లు ఏమంటారంటే ఆ ఇసుక ఎవరిదో మాకు తెలియదు అంటున్నారు.
ఇసుక రీచ్. ఇసుక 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 రీచ్.
అరవై మూడు ఏమో ఇప్పుడు మా ఆర్డీఓ గారు కానీ my mining డిపార్ట్మెంట్లో ఏమన్నారంటే ఆ ఇసుక ఎవరిదో మాకు తెలియదు అంటున్నారు ఏకంగా బ్లంట్గా. ఎవరు తీసుకోవచ్చు ఆ ఇసుక? నా పాయింట్ ఏంటంటే ఇసుక మన ప్రజలకు ఇచ్చేద్దాం ఇసుక అంటే. ఇక్కడ నా నా ప్రవీణ్ గారు నా పాయింట్ ఏంటంటే మీరు క్యాచ్ చేయట్లే, అసలు ఇంత ఇసుక ఎవరు తీసుకొచ్చారు అన్నది చెప్పలేకపోతారు మనోళ్ళు. ఇక్కడ నా లెక్క ప్రకారం సార్ అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇసుక చేశారు ఇది. Okay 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 thank you thank you. ఏం లేదు సార్, ఇప్పుడు మీ ఇసుక శాండ్ రీచ్లో ఉన్నాను, ప్రస్తుతం రీచ్లో ఉన్నాను. నర్సీపట్నంలో రీచ్ పెట్టారు గవర్నమెంట్ అప్పుడు. అక్కడికి దగ్గర దగ్గర అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇసుక తీసుకొచ్చారు.
నో.